వయనాడ్ ఎంపీ rahul gandhi ఆదివారం ఇండియా కూటమి తరపున యూపీలోని ముంగారీలో అలాగే ఢిల్లీలో జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీలో పాల్గొని బీజేపీపై తీవ్ర విమర్శలు చేశారు. ఉత్తరప్రదేశ్ ముంగారీలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఈసారి బీజేపీకి ఉత్తరప్రదేశ్లో దక్కేది కేవలం ఒక్క సీటు మాత్రమేనని rahul gandhi అన్నారు. రాజ్యాంగం, ప్రజాస్వామ్యంపై బీజేపీ, ఆర్ఎస్ఎస్ కలిసి దాడి చేస్తున్నాయని, వాటిని కాపాడుకునేందుకే ఈ ఎన్నికలని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చాక తాము అమలు చేస్తామని, తమ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని రాహుల్ కోరారు. mumgari rally అనంతరం ప్రెస్ మీట్కి rahul గాంధీతో పాటు అఖిలేష్ యాదవ్ కూడా హాజరయ్యారు. ప్రెస్ మీట్లో మేము అధికారంలోకి వస్తే రైతుల కోసం ఎంఎస్పీ చట్టం తీసుకొస్తాం, నిరుద్యోగులకు ఆర్థికంగా అండగా ఉంటాం, అగ్నివీర్ స్కీమ్ను చెత్తబుట్టలోకి పారేసి గతంలో జరిగినట్టే సాయుధ బలగాల రిక్రూట్మెంట్ చేపడతామని రాహుల్ హామీ ఇచ్చారు. ఈ సమావేశం అనంతరం ఇండియా కూటమి అభ్యర్థులకు మద్దతుగా ఢిల్లీలో నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో rahul gandhi పాల్గొన్నారు. ఈ సభలో rahul gandhi ప్రసంగిస్తూ ఢిల్లీలో తాను ఆప్ అభ్యర్థికి ఓటు వేస్తానని, అరవింద్ కేజ్రీవాల్ కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేస్తారని ఆయన అన్నారు. రెండు పార్టీల మధ్య బలమైన సంబంధానికి సూచనగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు rahul gandhi తెలిపారు. ఢిల్లీలోని మొత్తం ఏడు సీట్లలో విజయం సాధించడానికి కాంగ్రెస్, ఆప్ కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. దేశంలోని సమస్యలపై తనతో చర్చించేందుకు ముందుకు రావాలని ప్రధాని నరేంద్ర మోదీకి ఈ సందర్భంగా రాహుల్ సవాల్ విసిరారు. ప్రధాని ఎక్కడ కోరుకుంటే అక్కడ, ఎప్పుడంటే అప్పుడు చర్చించడానికి నేను రెడీ, కానీ ఆయనే నాతో చర్చించడానికి ముందుకు రారు. ఒకవేళ ఆయన వస్తే ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, రైతు సమస్యలపై మోదీని ప్రశ్నిస్తాను అని రాహుల్ వ్యాఖ్యానించడం గమనార్హం.